పిల్ల నిలబడ్డారా కూర్చోండి కూర్చోండి కూర్చొని కూర్చోండి ఆ ఆ ఎలా ఉన్నారు బాగున్నారా బానే ఉన్నారు భామ లేదా స్నానం చేస్తుందేమో భామకి మీరు పర్లేదు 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 నేను అర్థం చేసుకోగలను మీకేం పర్లేదు ఏం తీసుకుంటారు బాడీకి బాగా వేడెక్కాలంటే ఏ కరెక్ట్ ఇప్పుడే వస్తాను తీసుకోండి మొహం పడకండి తీసుకోండి ఏమిటి ఆలోచిస్తున్నారు నేనే స్వయంగా నా చేతులతో కలిపే కాఫీ తాగండి తర్వాత తాగండి అవును ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు తెలుగు రాదా ఓ ఇంగ్లీష్ మీడియం ఐ మేనేజ్ భామా కమాన్ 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 భామా నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేసుకుందని చూసావా ఇస్ మై ట్రీట్మెంట్ ఆ పిల్ల ఎవరా మీకు తెలుసా నీ ఫ్రెండ్ కాదు మరి మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి పని మనిషి

ఏమిటి మీ అన్నయ్యతో కబుర్లేనా కాఫీ ఇచ్చేదేమైనా ఉందా అడ్డమైన పని మనుషులకి స్వయంగా కాఫీ కలిపి ఇవ్వగలేండి మా అన్నయ్య కూడా మీరే కాఫీ తేవచ్చు ఆ పని మనుషులు ఆడవాళ్ళ ఉంటారమ్మ లేకపోతే వాడి చేతులతో ఎందుకు కాఫీ ఇస్తారు ఆ చెప్తాడు పోలీసు బుర్ర కదా మీరు మాట్లాడుతూ ఉండండి నేను కాఫీ తీసుకొస్తాను అలాగ అలాగే అవునరా ఇప్పుడు సామాన్యంగా మీ దగ్గరికి వచ్చే కేసుల్లో ఆడపిల్లల కేసులు కూడా ఉంటాయి కదా అందులో ఎవరైనా ఆడపిల్లలు ఉంటే పరిచయం చేస్తావేమో అని సరదాగా అడిగామండి సార్ ఎవరో లేడీస్ వచ్చారండి ఆ అమ్మాయి లేడీస్ కాదరా మా ఇంట్లో పని మనిషి ఏ మనిషి అయితే ఉందండి ఆవిడ ఆడపిల్ల కదా నమస్తే అమ్మా కూర్చో తల్లి ఆల్ ప్యూని ఒక ఆఫీసర్ నేను షటప్ అండ్ గెట్ అవుట్ అంతే కదండి అక్కడ భోజనం వేడిగా ఉంది చల్లబడక ముందు తినండి అయ్యారు తినమంటావా తినిపిస్తావా తెలిస్తే చంపేస్తుంది అంటే తిరిగిపోతే పర్వాలేదు కృష్ణ నిజం చెప్పు మనో మాట పని పిల్ల సెటప్ప సెటప్ప షటప్ప పని పిల్ల పని పిల్ల అయితే పనికొచ్చే కృష్ణ కృష్ణ ఇలాంటి పనిపిల్ల కావాలని సంవత్సరం నుంచి వెతుకుతున్నా మైండ్ ఒకసారి నీ పనిపిల్ల నప్పిస్తావా బారు వడ్డీ బద్దలైపోతుంది నేనేం చేతకడం అని అనుకున్నావా చేత ఏం ఏం చేయలేకపోయాను ఒకసారి నేనేం చేశాను తెలుసా ఇలాంటి పని మా ఇంట్లో చేరింది వెనక నుంచి వెళ్ళి గట్టిగా కౌలించుకున్నా అబ్బా ఎంత ధైర్యవంతుడు రా నువ్వు ఆ తర్వాత ఏం జరిగింది ఏం జరుగుద్ది దాంతోనే పెళ్లి జరిగింది అదేనా పెళ్ళం ఈ పెళ్లి గొడవ లేకుండా పని మనిషిని సెటప్ చేయడానికి వేరే ఏదైనా మార్గం ఉందా ఉంది నీ పెళ్ళంతా చెప్పి ఆ పని మనిషికి పాత చీర ఇప్పించే చే రాస్కెల్స్ ఏడియట్స్ ఫోల్స్ ఏటండి ఏనే పని మనిషి పాత చీర కట్టుకొని ఆఫీస్కి వచ్చిందిగా పని మనిషి పాత చీర కట్టుకొని రాక పట్టు చీర కట్టుకొని వస్తుందా ఆ నువ్వు అలాగే అంటావ్ కాని చూసే వాళ్ళందరూ నా మొహాన్ని ఉయ్యలేక నా ఎదురుగానే బాత్రూమ్ కెళ్ళి ఊశారు అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత చెండాలంగా ఉందట ఎవడ మాట అన్నది నేనే కాదు మా ఆఫీస్ స్టాఫ్ పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారో తెలుసా మాట చెప్పండి ఇద్దరిద్దరు చొప్పులు నరికేవాడి సరైన అసిడెంట్ లాగా వచ్చేసాను అంత మాత్రం చేత ఊరికి ఆవేశపడిపోయి మంచి చీరలు దానికి తప్పకుండా ఇస్తాను మీ స్టేటస్ కదా ఎవరు పని మనిషే నేను అర్జెంట్ గా ఇంటి అప్పుడేనా ఎవరింటికి ఎవరింటికిట్రా పూల్ నా ఇంటికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి చేయగడుకోడా నీళ్ళు షేక్ హ్యాండ్ ఎందుకు ఎందుకేమిట్రా నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను